జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఏప్రిల్ మాసమైనటువంటి ఈ నాలుగో నెలలో ఒకటో తారీఖు మంగళవారంతో మొదలుకొని ముప్పయో తారీఖు బుధవారము తదియ అనేటటువంటి తిథితో ముగిసేటటువంటి ఈ వ్యవధి కాలంలో కన్యారాశి కలిగినటువంటి స్త్రీలలో కానీ పురుషులలో కానీ ప్రేమకు సంబంధించిన ప్రేమ ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. అలాగే ఈ ఏప్రిల్ మాసం మొదటి నుండి కూడా మనకి శ్రీ విశ్వసనామ సంవత్సరము ప్రారంభం అవుతుంది కాబట్టి ఈ నూతన సంవత్సరంలో, మన తెలుగువారి నూతన సంవత్సరంలో ఈ రాశి కలిగిన వారికి ఈ మాసంలో ప్రేమకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు, తర్వాత తీసుకోవాల్సినటువంటి కొన్ని నిర్ణయాలు, ఏ ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి ప్రమాదాలు, ఇబ్బందులు జరగవచ్చు అనే దాని గురించి వ్యక్తిగత సంబంధించిన కొన్ని విషయాలను కూడా ఈ వీడియో ద్వారాగా మీకు తెలియపరచడం జరుగుతుంది. సహజంగా ఈ రాశి కలిగినటువంటి ఆడవారిలో కానీ మగవారిలో కానీ వీరికి ఏమిటంటే ఇటు కుటుంబ పరిస్థితులు, ఇంట్లో ఉన్నటువంటి కొన్ని వ్యక్తిగత విషయాలు, బంధుమిత్రుల మధ్యలో మంచి పేరు ప్రఖ్యాతులతో ఎక్కడికి పోయినా మంచివారనే పేరు సంపాదించుకోలేనటువంటి తత్వం వీరిలో ఉంటుంది. కానీ ఈ ప్రేమకు సంబంధించినవి కొన్ని వివాహేతర సంబంధించిన సమస్యలకు సంబంధించి ఒకరితో పరిచయాలు ఏర్పడే విషయాలలో, ఒకరితో ప్రేమాభిమానంలో ముందుకెళ్ళే అంశాల్లో మాత్రం బొత్తిగా వీరికి ఒక జనరల్ నాలెడ్జ్ కరెక్ట్గా లేకపోవటము, ఆలోచించి నిర్ణయాలు తీసుకోకపోవటము, తర్వాత ఏదైనా ఒకరి విషయంలో నమ్మినప్పుడు వారు ఏది చెప్పినా అది నిజమే అనేటటువంటి స్థితిలోనే తప్ప వీరి ఐడియాలజీ, ఆలోచనలు ఇతర వాటిలో పనికొచ్చినంత కరెక్ట్గా ఈ నమ్మిన వ్యక్తి విషయంలో, ఇష్టపడేటువంటి వారి విషయంలో, ఎవరినైనా ఇష్టపడే అంశంలో కానీ వాళ్ళలో మాత్రం కరెక్ట్గా అమలు చేసేటటువంటి ప్రయత్నాలు చాలా తక్కువగా ఉండేటువంటి ప్రయత్నం. ఎందుకంటే వీరికి ఉన్నటువంటి ఏదైతే విడి విషయాల్లో, కుటుంబ పరంగా, ఫ్యామిలీ పరంగా, డబ్బులో కానీ, ఏదైనా ఉద్యోగంలో కానీ, వ్యక్తిగత విషయాల్లో కానీ మంచి పేరు ప్రఖ్యాతులు, ప్రతి దాంట్లో తెలివిగా ఆలోచించగలిగిన వారు తీరా ఇక్కడికి రాగానే వాళ్ళు ఎంచుకున్న ఒక్కొక్క సందర్భంలో ఆ పార్ట్నర్ కరెక్ట్గా ఉండరు, వాళ్ళు ఎంచుకున్నటువంటి వ్యక్తులు కూడా సరిగ్గా సమిజ్జిగా ఉండలేనటువంటి పరిస్థితులు, ఒక్కొక్కసారి ఇక వారు మనసులో ఏంటంటే అక్కడ వారు అందము, డబ్బు, ఆస్తుల మీద కన్నా వాళ్ళు ఇష్టపడినటువంటి ప్రేమ మీద ఎక్కువగా ప్రేమాభిమానం చూపించేటటువంటి గుణతత్వాలు అనేది ఆడవారిలో కానీ పురుషుల్లో కానీ ఉంటుంది. కాబట్టి వీరికి ఈ సమయకాలంలో జరిగేటటువంటి కొన్ని ఎదురుగలిగే ఎదురు తగిలేటటువంటి కొన్ని ఇబ్బందులు ఏమిటా అనే దాని గురించి పరిశీలించినట్టయితే, ముఖ్యంగా వీరికి ఈ మధ్యకాలం ఈ మాసం ఏప్రిల్ ఒకటో తారీఖు నుండి ముప్పయో తారీఖు వ్యవధిలోపు మాత్రము కొంతమంది మధ్య వ్యక్తులు లేనిపోయిన సమస్యలు సృష్టించటానికి, స్త్రీ పురుషుల మధ్య ఉన్నటువంటి బంధాన్ని, వాళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి ఏదైతే కొంత సంబంధాన్ని కూడా వేరే రకంగా నలుగురిలో నవ్వుల పాలు చేయాలి, ఏదో ఒక విధంగా వీరిద్దరి మధ్య కొన్ని సమస్యలు సృష్టించాలి అనేటటువంటి స్థితిలో కొన్ని లేనిపోయినటువంటి ప్రయత్నాలు తయారు చేసేటటువంటి మార్గాలు కొన్ని జరిగేటటువంటి ప్రభావం అధికంగా ఉంటుంది. ఇక్కడెక్కడా కూడా మన కూడా ఉన్నవారు కూడా మన గురించి పక్కకు పోయి చెడుగా చెప్పి మన గురించి నలుగురిలో నవ్వుల పాలు చేసే ప్రయత్నాలు కూడా జరగవచ్చు. అది ఏ విధంగానూ మనకి మీ స్వతహా కన్నా కూడా కొంతమంది నమ్మిన వ్యక్తుల నుండి, స్నేహితుల నుంచో, మిత్రుల నుండో కావాలని మధ్య వ్యక్తులు మిమ్మల్ని విడదీయడానికి కుటుంబీకులు ఇలాంటి వారి వలన కలిసి ఉండాల్సినటువంటి వారు విడిపోయేటటువంటి ప్రమాదాలు జరగవచ్చు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఆచితూచి ఆలోచన చేసి ఎక్కడా కూడా ఎదుటివారికి అవకాశం ఇవ్వకోకుండా జీవించటం మంచిది. అలాగే కొన్ని సందర్భాలలో మాత్రము ఈ సమయకాలం అంతా ఎక్కువ శాతము ఆ ఈ శారీరక సంబంధాలకు సంబంధించిన ప్రేమల్లో కానీ, ఫిజికల్గా కలవడానికి చేసే ప్రయత్నాలు కానీ, తర్వాత ఎక్కువ శాతం ఇద్దరు తరచూ దగ్గర అయ్యేటటువంటి ప్రయత్నాలు, కలుసుకునేటువంటి ప్రయత్నాలు, నలుగురిలో కనబడేలాగా జీవనం చేసేటటువంటి ప్రభావాలు, ఫోన్లు మాట్లాడుకోవడం, ఇరవై నాలుగు గంటలు సంభాషణలు చేసుకోవటం, ఇలాంటి ప్రయత్నాల వలన కూడా నాలుగు గోడల మధ్య ఉన్న వ్యవహారము నలుగురిలో పడి నవ్వులు పాలయ్యేటటువంటి ప్రభావాలు కూడా జరగవచ్చు. అది యువతి యువకులు ప్రేమికుల మధ్య కానీ, పెళ్ళిళ్ళయి కుటుంబం ఉండి కూడా తర్వాత ఇరువురు మధ్య ఏర్పడిన శారీరక సంబంధాల్లో కానీ, కొంతమంది అక్రమ వివాహేతర సంబంధాల్లో ఏర్పడిన వాళ్ళలో కానీ ఇలాంటి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎక్కువగా వివాహేతర సంబంధాలకు సంబంధించిన వారిలోనే ఎక్కువ జరుగుతాయి. ఇటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా నడుచుకొని పోవటం మంచిది. ఇంకా కుటుంబ సభ్యుల ద్వారాగా కూడా కొన్ని వీరి ఇరువురు మధ్య విడిపోయేటటువంటి పరిస్థితులు, ఇంట్లో వాళ్ళు ప్రేమకు సంబంధించి తర్వాత వారి ఇష్టానికి సంబంధించి కాస్త ఒప్పుకోకపోవటము, కొంచెం ఇబ్బంది కలిగించటము, ఈ రకమైనటువంటి ప్రయత్నాలు చేస్తారు. కానీ కొంత మీరు ఆలోచనతో నిర్ణయాలు తీసుకొని కొంచెం గట్టి పట్టుదలతో ఒక లోపం అనేది మీ వైపు లేకోకుండా కుటుంబీకులు ఇంట్లో ఎవరికి చెబితే వినగలుగుతారో వాళ్ళ ద్వారాగా కొంత విషయాన్ని మీరు జాగ్రత్తగా తెలియపరుచుకొని వాళ్ళకి అర్థమయ్యేలాగా కొంచెం ఓపికగా ఉండి ముందుకు వెళ్ళగలిగితే ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా కాస్త మీకు సపోర్ట్ అయ్యేటటువంటి ప్రయత్నాలు జరగడం జరుగుతుంది.
ఇక మీ ప్రేమని ప్రేమించిన వ్యక్తికి తెలియపరచడానికి మాత్రము ఈ మాసం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి పన్నెండో తారీఖు పౌర్ణమి నుంచి ఇరవై రెండో తారీఖు వరకు మీరు ఏదైతే మీరు ఇష్టపడిన విషయం ఉంటుందో దాన్ని మీరు ఇష్టపడిన వారికి తెలియపరచుకోవటం కానీ, మీ మనసులో ఉన్నటువంటి ప్రేమను తెలియపరచుకోవటం కానీ, దాని వలన వారి నుంచి మీకు ఒక అనుకూలత, ఆలోచన కరెక్ట్గా మీకు ఆశించినటువంటి సత్ఫలితాలు ఇవ్వటం కానీ తప్పకుండా జరుగుతుంది. అదే మాదిరిగా ఏదైతే కొంతమంది తమ తల్లిదండ్రులకు ప్రేమను తెలియపరచాలనుకునే వారికి కూడా ఇందాక మీకు చెప్పినట్టుగా కొంతవరకు అనుకూలం ఉంది కాబట్టి ఆలోచన చూసి విషయం అంతా పూర్తిగా తెలియపరచకుండా కొంత ఇష్టపడుతున్నానే అనే అంశాన్ని తెలియపరిచి అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేసుకోవచ్చు. ఇక్కడ కొన్ని సందర్భాల్లో మీకు సమస్యలు ఏర్పడేటటువంటి ఈ మాసకాలంలో వ్యతిరేకతలు ఎలాగైతే ఉన్నాయో అలాగే విడిపోయినటువంటి వారు కలుసుకోవడానికి ప్రేమికులు గతంలో ప్రేమాభిమానంగా ఉండి కొన్ని పరిస్థితుల వల్ల విడిపోయినటువంటి ప్రేమికులు తిరిగి కలవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రయత్నాలు కూడా ఈ సమయకాలం మీకు ఒక మంచి ప్రతికూలతనివ్వటం, దూరమైన వారు తిరిగి కలవటానికి కూడా చక్కగా ఈ సమయకాలం మీకు అనుకూలంగా మంచి పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా మారేటటువంటి ప్రభావాలు కూడా జరగటం జరుగుతుంది. అలాగే కొంతమంది భార్యాభర్తల ప్రేమకు సంబంధించినటువంటి అంశాలలో కూడా పరస్త్రీ వ్యామోహం వల్ల భర్త పరాయి స్త్రీ మార్గాలు నడవటం, ఇంట్లో కుటుంబంలో భార్యను పట్టించుకోకపోవటం, కొన్ని సమస్యలు ఇబ్బందులు మొదలవటం, అలాగే భార్య కూడా భర్త విషయంలో కొంత నమ్మక ద్రోహం చేస్తూ కుటుంబంలో భర్త విషయంలో సరిగ్గా లేకోకుండా పిల్లలు కుటుంబ స్త్రీ ప్రభావాలు ఉండి కూడా పరాయి వారి యొక్క మార్గంలో అనుకూలంగా నడుస్తూ నాలుగు గోడల మధ్య ఉన్న సమస్యల్ని నలుగురిలో పడేలాగా కుటుంబానికి సంబంధించి సరిగ్గా భార్యాభర్తలు పోషించాల్సిన పాత్ర పోషించుకోకుండా కొన్ని సమస్యలు మొదలుపెట్టి ఆ సమస్యల్లో ఇబ్బంది పడుతున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ తరహా సంబంధించినటువంటి సమస్యలు కూడా ఈ సమయకాలం ముందు కొంత సమస్య పోయి వారి ఇరువురు మధ్య తెలుసుకొని అర్థం చేసుకొని కలుసుకొని బ్రతకగలిగేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయకాలం ముందు మాత్రం తప్పకుండా కుదుటపడే ప్రయత్నాలు ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో భార్యాభర్తల మధ్య ఏదైనా కోర్టు సమస్యలు కానీ, పెద్దవాళ్ళ వలన, అత్తమామల వలన, పరస్త్రీ వలన, పరాయి వ్యక్తుల వలన ఆ సమస్యల్లో పడి పురుషులు తాగుడికి, చెడు అలవాట్లు బానిసలై ఇబ్బందులు పడుతున్న వ్యవహారాలు అయితే ఏమవుతూ ఉన్నాయో ఆయా సంబంధించిన సమస్యల నుంచి బయటపడటానికి ఈ తరహా ప్రయత్నాలు మీరు చేసుకోవడం వల్ల తప్పకుండా మీకు ఈ సమస్య నుంచి బయటపడేటటువంటి మార్గం ఈ సమయకాలం అనుకూలంగా ఉందని తెలియపరచవచ్చు. అలాగే కొన్ని వివాహేతర సంబంధాలకు సంబంధించినటువంటి సమస్యలు కూడా ఈ సమయకాలంలో అంటే యువతి యువకుల మధ్య వివాహం కాని వాళ్ళ మధ్య జరిగేదో ప్రేమకు సంబంధించినటువంటి వివాహేతర బంధం అయితే, పెళ్ళయి ఉండి పిల్లలు కుటుంబ పరిస్థితులు ఉండి కొంతమంది మధ్య వయసు కలిగిన వాళ్ళు కూడా కొన్ని కొన్ని సందర్భాలలో వారి వ్యక్తిగత పరిస్థితుల వలన, వాళ్ళకి అయ్యే పరిచయాలు ఏర్పడినటువంటి వాటి వలన, కొంతమంది ఏదైతే ఒకరి మీద ఇంట్రెస్ట్ పడి ఆ ఇంట్రెస్ట్ కాస్త వాళ్ళ వ్యక్తిగత పర్సనల్ జీవితంలో పరిచయాలుగా ఉంచుకొని స్నేహంగా ఏర్పరచుకొని అక్కడ కొన్ని వివాహేతర సంబంధాలుగా ఏర్పడేటువంటి బంధాలు ఏవైతే ఉంటాయో ఆ కేటగిరీలో కొన్ని, మరి కొన్ని సోషల్ మీడియా ద్వారా పరిచయమైన ఈ ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో ఇలాంటి పరిచయమైనటువంటి మహా ప్రేమాభిమానాలు కలిగినటువంటి ఈ కేటగిరీలో కొన్ని, కొంతమంది ఉద్యోగం దగ్గర అక్కడికి వెళ్ళి కొన్ని ప్రేమాభిమానాలు ఏర్పడటం, సాఫ్ట్వేర్ రంగాల్లో కొన్ని వివాహం కాకుండానే కొన్ని పరిచయాలు ఏర్పడి ఆ పరిచయాలు కాస్త తర్వాత వ్యతిరేకతలుగా మారి దానివల్ల కొన్ని ఇబ్బందులు పడే సంబంధాలు కొన్ని. అంటే ఏదేమైనా ఒక ఒక సంబంధము దాన్ని సాంప్రదాయబద్ధమైనటువంటి విధానంలో పోతే దాన్ని ప్రేమ అని అంటారు. కానీ అది అసందర్భమైన కార్యక్రమంలో సత్సంబంధం లేనటువంటి పరిచయం చేసుకున్నప్పుడు అది వివాహేతర సంబంధం అని అంటారు. కాబట్టి ఇలాంటి వివాహేతర సంబంధాల వలన ఏదైతే కొన్ని సమస్యలు ఇబ్బందులు పడుతూ వస్తూ తీరా పెళ్లి టయానికి వచ్చిన తర్వాత ఇష్టం లేదని విడిచిపెట్టడము, కులమతాలు కుదరట్లేదని విడిచేయటము, కొంతమంది వివాహమైన వాళ్ళల్లో కూడా ప్రేమికులకు సంబంధించి ఈ బంధాలు ఏదైతే వివాహేతర సంబంధాలు ఏర్పడతాయో వీళ్ళల్లో కూడా ఉన్నంతకాలం ఉండి తర్వాత నాకు వద్దు, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, భార్య ఒప్పుకోవట్లేదు, భర్త ఒప్పుకోవట్లేదు అని ఇలా కొంత సమాజం గురించి మళ్ళీ విడిపోయే పరిస్థితులు కొంత, తీరా వారి కోసం అంత సర్వస్వం వదిలేసుకొని ముందుకు వెళ్ళిపోయే తర్వాత వాళ్ళని విడిచిపెడతాం ఇష్టం లేక వారి గురించి బాధపడుతున్నా కానీ అలా అలుసుగా కావాలని మోసం చేసే పరిస్థితుల వలన కొంత, ఇటువంటి ప్రయత్న ప్రభావాల వివాహేతర సంబంధాలలో ఈ సమయకాలం వారికి వారిని వారి సమస్యల నుంచి బయటపడటానికి, వారి సమస్యల గురించి వారు తెలుసుకోవటానికి, ఏ సమస్యల వలనైతే వారు బాధపడుతున్నారో అందులో తప్పేమిటి ఒప్పేంటి, ఏ రూట్ను పోవాలి, ఏ దారిని పోవాలి, అందులో మంచి ఏంటి చెడు ఏంటి తెలుసుకొని వారి స్థితిగతులు సరిదిద్దుకొని కొంత ఈ కన్యారాశి కలిగినటువంటి స్త్రీల తత్వంలో కానీ పురుషుల తత్వంలో కానీ ఏదైతే వాళ్ళ మీద డిపెండ్ అయిన తర్వాత వాళ్ళు మర్చిపోలేని వాళ్ళు ఉంటారో ఆ సమస్యకి సరైనటువంటి పరిష్కారం ఒక దారి వెతుక్కొని ఆ సంబంధించినటువంటి సమస్యని తగు పరిష్కారంలో తెచ్చేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో వారికి అనుకూలంగా మారతాయి. కాబట్టి ఎప్పుడు సమస్య వచ్చినప్పుడు దుఃఖిస్తేనో ఏడిస్తేనో బాధపడితేనో సమస్యకు పరిష్కారం కాదు. అలాగని సమస్య భగవంతుడు చేసిందా, మన కర్మఫలం వల్ల జరిగిందా, నరుల వల్ల జరిగిందా అని తెలుసుకోవాలి. ఏదైనా మనం తప్పిదం మన కోపం వల్ల సమస్య జరిగి ఉంటే ఒక సారీ చెబుతానో లేకపోతే వెళ్ళి మనం నమస్కారం పెట్టి ఏదో తెలిసో తెలియక అయిపోయిందని కాస్త బతిలాడితే సమస్య తీరుతుంది, అది వేరు. ఎందుకంటే మనుషులు మనుషుల మధ్య జరిగింది. కానీ అలా కాకుండా కొంతమంది కావాలని వశీకరణ పూజలు, చెడు ప్రభావాలు విడదీయటానికి కొన్ని చేసిన ప్రయత్నాలు, మరుగుమందులు, కొన్ని తంత్ర ప్రభావాలు, మాంత్రిక ప్రభావాలు చేసినప్పుడు మనం ఎన్నిసార్లు ఫోన్లు చేసినా సమాధానాలు ఉండవు, ఎన్ని ఫోన్లు చేసినా రెస్పాన్స్ ఉండదు, ఫోన్లు బ్లాక్ లిస్ట్లో పెట్టడం, ఫోన్లు ఎత్తకపోవటము, సమాధానాలు చెప్పకపోవటము, ఎదురు చూసి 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 ఏడ్చి ఏడ్చి బాధపడి మానసికంగా ఆందోళన పడేటటువంటి ప్రయత్నాలలో ఇటు ఉద్యోగము, లైఫు, స్టడీ, కుటుంబకులు, ఇంట్లో వాళ్ళంతా కూడా సఫర్ అయ్యేటటువంటి ప్రభావాలు జరుగుతాయి.
కాబట్టి ముందు సమస్య ఏదైనా ఉద్భవించినప్పుడు అది ఎందువల్ల జరిగింది, దేనివల్ల జరిగిందని నిర్ధారణ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఆ సమస్యని కొన్ని రోజుల్లోనే పూర్తిగా పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటిది ఏదన్నా మీకు ఒక సమస్య తయారైనప్పుడు దాన్ని ఎలా బయటపడాలో మీకు తెలియకపోతే తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్ల ద్వారా మమ్మల్ని సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకి శాశ్వత పరిష్కారం నూటికి నూరు శాతం తెలియపరచడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.